ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం పుల్లూరు గ్రామపంచాయతీ పరిధిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సుజన సందర్శించారు. కొత్త మంగాపురం గ్రామానికి చెందిన ఓ రైతు ఎకరం పొలంలో ఉపాధి హామీ పథకం కింద మంజూరైన మల్లెతోట పెంపకం పనిని సందర్శించి మొక్కలు నాటి రైతుతో పంట వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఉపాధి హామీ కూలీలతో మరియు రైతులతో మాట్లాడుతూ ఈ పథకం వల్ల రైతు 2 సంవత్సరాల కాలపరిమితికి గాను ఉపాధి హామీ పథకం ద్వారా 1,90,000 లబ్ధి ఉచితంగా పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్వామా ప్రాజెక్ట్ డైరెక్టర్ సునీత, జిల్లా పంచాయతీ అధికారి శివప్రసాద్ యాదవ్, ఎంపీడీఓ పి శ్రీనివాస్, ఉపాధి హామీ ఏపీఓ వి వెంకటేశ్వరరావు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే తొందరగా హార్డ్ వచ్చింది అనుకోండి, తేమ ఆరిపోయింది అనుకోండి, పువ్వు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నల్ల రేగడి ఆ టైప్ వల్ల నల్ల రేగడితో పోల్చుకుంటే తొందరగా వస్తుంది, మనకు కావాలనుకున్నప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది.
హార్డ్ అయిపోవాలా?
అయితే వాటరింగ్ కూడా ఆ విధంగానే చేసుకోవాలి.
వాటర్ మరి మీకుందా?
ఉంది మేడం, బోర్ ఉంది. బోర్ ఉంది సర్వీస్.
బోర్ నీళ్ళే పోస్తారు. ఏమి ఇప్పుడు ఏమి డ్రిప్ ఏమన్నా వేస్తారా దీనికి? మీరే పోసుకుంటారా?
లే అంటే ఇప్పుడు దుక్కులు దున్నించిన తర్వాత కాలువ లాగుతాం మేడం, కాలువతో పెట్టేస్తాము.
కాలువలో కాలువలు లాగేయాల్సిందే. డ్రిప్ కూడా పెట్టుకోవచ్చు కదా కావాలి.
అంటే 1.5 తర్వాత సంవత్సరం తర్వాత ట్రిప్ పెట్టేస్తాం. అప్పుడు ఇక దున్నే పని ఉండదు, తాటలో దుక్కులు దున్నే పని ఉండదు. చెట్టు పెరిగిపోతుంది కదా మేడం సంవత్సరం తర్వాత, అప్పుడు లాగేసుకుంటే వేటలు లాగేసుకుంటే ఇక తీసేసే పని ఉండదు. ఆ తర్వాత కలుపు మొక్కలు కలుపు
కలుపులు వస్తున్నాయా మధ్యలో?
వస్తుంది.
మరి ఎట్ట తీస్తారా? మందు కొడతారా?
ఇప్పుడు కొట్టం మేడం, సంవత్సరం దాకా కలుపు మందు కొట్టాం. పెడితే కొట్టడం లేదనుకుంటే
సరేనయ్యా.
సో అది ఆ గ్రౌండ్ వాటర్.